ఎంత దారుణం, ఎంత క్రౌర్యం! తరతరాలుగా హాయిగా మన్యవాసులు అనుభవించే అడవులను సర్వే చేయించి అందులో అడుగుపెట్టిన అమాయక మానవులను క్రూర మృగాలమనే వేటాడుతారా ఈ నికృష్ట బ్రిటిష్ కిరాతకులు? స్వేచ్ఛగా పశువులు మేసే వీళ్ళకు కంచె వేయించి అటు పశువు ప్రవేశిస్తే బందీల తొట్టిలో బంధిస్తారా ఈ కర్కశులు? ఎండకు నిలువెత్తి కరుగుచున్నా, ములుకుల్లాంటి రాళ్లకు పాదాలు పగులుచున్నా, కొండలపై రోడ్లు వేసే అమాయకులపై అత్యాచారమా? పట్టువాడు అడిగితే చెట్లకు మానవులను కట్టి చర్మాలు తీస్తారా? మర్మస్థానాల్లో కారాలు కొట్టి హింసిస్తారా? ఎంతటి పైశాచిక కృత్యం! ఒకనాడు పచ్చగా ఉన్న ఈ మన్యసీమంతా ఈ సీమ దొరలు పెట్టిన ముఠాదారి విధానానికి మాడి మసైపోయి చింతంబులు త్రాగి పాద పాదాన్ని కూడా ఆరని పసికాంతరే వల్లకాటికి చేరిపోతున్నారే. ఎంతకాలం సాగాలి ఈ ఆగడ? నీడను దేవతగా పూజించే అరమరికలు లేని జాతిపై ఇంతటి రాక్షస హత్యాకాండ ఎవడిచ్చాడు ఈ దొరలకి హక్కు? తమ గడ్డ కాని గడ్డపై అడుగుపెట్టి కఠిన దౌర్జన్యానికి దిగిన ఈ దొరతనానికి దగ్ధం చేసి తీరకపోతే మన్యానికి ఇక బ్రతుకే లేదు. అదే బానిస విముక్తి, స్వాతంత్ర స్వశక్తి. బానిసగా నిత్యం చచ్చే కన్నా వీరునిగా పోరాడి చావడం ముక్తి. బ్రిటిష్ నిరంకుశులపై తిరుగుబాటు, పరపీడన ప్రభుత్వంపై విప్లవం, ప్రతి మానవుడి జన్మ హక్కు. ఈ సీతారామరాజు ఒక్కడే కాదు, ఈ మన్యవీరులు కట్ట కొన ఊపిరున్నంత వరకు సీమదొరల శబ్దం భరతఖండంలో వినిపించ వీలులేదు. సింహాలు విహరించే మన్యసీమలో ఈ నక్కలకు స్థానం ఉండరాదు. పులినైనా పిలిచంపగల ఈ మన్యం జాతి తలుచుకుంటే ఈ దొరలకు త్రుటిలో మతులు గతులు లేకుండా చేయాలి. పడా.